ఓం శ్రీమాత్రే నమః. శ్రీ భ్రమరాంబికాష్టకం. రవి సుధాకర వహ్నిలోచని రత్నకుండలభూషిణి ప్రవిమలంబుగమమ్ము నేలిన భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరువైయుండవా వెలయు శ్రీగిరి శిఖరమంతున విభవమై విలసిల్లవా ఆలసింపగ భక్తవరులకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతిరేఖల శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్రదేశములందునన్ పొంగుచును వరహాల కొంకణ పుణ్యభూముల యందునన్ రంగుగా కర్ణాటలాట మరాళ దేశములందునన్ శృంగిణీ దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబగు కాశీలోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి మోక్షముసగడి కనకదుర్గవు మూల కారణ శక్తివి శిక్ష చేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచని వరవధూమణి ఒప్పు కల్గిన భామిని విగ్రహంబులకెల్లగనమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమేక నివరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచరి నీలకుండలి నిర్మలంగి నిరంజని మిగుల చక్కని పుష్పకోమలి మీననేత్రదయానిధి జగతిలో ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి సీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక.
సోమశేఖర పల్లవాధరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నా మనం బెడబాయకుండుము నగకులేసుని నందిని. సీమలోపల వినుతికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామ భాగము పొందుగా చేకొంటివి ఖ్యాతిగను శ్రీశైలమందు విఖ్యాతిగా నెలకొంటివి. పాతకంబులు పారద్రోలుచు భక్తులను చేకొంటివి. శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయని భామిని కరుణతో మమ్మేలు ఎప్పుడు కల్పవృక్షము భంగిని. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికిన్ సిరుల నిచ్చెద వెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాం.